Hello friends, welcome to Sneha Pradeep vlogs. అందరూ బాగున్నారా? ఈరోజు మనం విశాఖ మ్యూజియంని చూడబోతున్నాం. మీరు చాలా మ్యూజియంస్ చూసుండొచ్చు. అయితే భారతదేశ రక్షణ దళానికి సంబంధించిన వాటి చరిత్రను తెలియచేసే
విశాఖ మ్యూజియంని నేను మీకు ఈ వీడియోలో చూపించబోతున్నాను. దీన్నే మ్యారిటైమ్ మ్యూజియం అని కూడా అంటారు.
దేశాన్ని కాపాడటానికి రక్షణ దళాల యొక్క రోల్ చాలా ప్రాముఖ్యమైనది. అటువంటి రక్షణ దళం కోసం తెలుసుకోవటం చాలా అవసరం. పిల్లలతో తప్పకుండా ఈ మ్యూజియం చూడాలి, ఎందుకంటే ఇది INDIAN NAVVY మరియు ఎయిర్ ఫోర్స్ యొక్క గొప్పతనాన్ని, చరిత్రను మనకు ఎవిడెన్స్తో పాటు ఇక్కడ టూరిస్టుల కోసం ఏర్పాటు చేశారు. ఈ మ్యూజియం త్రీ డివిజన్స్లో ఉంటుంది. ఫస్ట్ డివిజన్లో pioneers of Indian force history, ఇంకా ఆ హిస్టరీకి సంబంధించిన ఆధారాలతో పాటు చాలా ఎవిడెన్సెస్తో మనం ఈ మ్యూజియంని చూడొచ్చు. వీటన్నిటిని చూస్తూ ఉంటే మన భారత సైన్యం ఎంత గొప్పదా అని గూస్ బంప్స్ తెప్పించే విధంగా ఉంది. అంతేకాకుండా దేశ రక్షణ కోసం సైనికులు ఎంత త్యాగం చేస్తారో మనం దీన్ని చూసి తెలుసుకోవచ్చు. అండర్ వాటర్ పరికరాలు మరియు స్విమ్ సూట్స్, జపాన్ మనకు పంపిన మిసైల్స్ మనం చూడొచ్చు. అంతేకాదు, పంతొమ్మిది వందల డెబ్బై మూడు డిసెంబర్ నాలుగున అర్ధరాత్రి పాకిస్తాన్ NAVVY సబ్మెరైన్ అయిన గాజీ మీద విశాఖపట్నం సముద్ర తీరంలో INDIAN NAVVY చేసిన దాడిలో గాజీ పూర్తిగా మునిగిపోయింది. దాని యొక్క అవశేషాలు మనం ఇక్కడ చూడొచ్చు. ఈ ఘన విజయాన్ని పురస్కరించుకొని విశాఖపట్నంలో డిసెంబర్ ఫోర్త్న NAVVY డే ఘనంగా జరుగుతుంది. ఇప్పుడు మనం సబ్మెరైన్ డివిజన్ని చూడొచ్చు. సబ్మెరైన్లో ఉండే పరికరాలు, battery, telescope, speed measure, depth measure, ఇంకా చాలా విషయాలు మనం ఇక్కడ తెలుసుకోవచ్చు. భారత మాజీ రాష్ట్రపతి డాక్టర్ APJ అబ్దుల్ కలాం గారు ఇండియన్ ఎయిర్ ఫోర్స్లో సుప్రీం కమాండర్గా ఉన్నప్పుడు ఆయన వాడిన యూనిఫామ్ ఆయన గుర్తుగా ఈ మ్యూజియంలో ఉంచారు.
ఇప్పుడు మనం చూడబోతుంది నేవల్ ఏవియేషన్ వింగ్. యుద్ధ నౌకల మీద నుంచి యుద్ధానికి వెళ్ళే ఎయిర్ క్రాఫ్ట్స్ కోసం, ఇంకా వాటి యొక్క పనితీరు కోసం, వాటి యొక్క ఆయుధాల కోసం మనం ఇక్కడ తెలుసుకోవచ్చు. ఈ మ్యారిటైమ్ మ్యూజియంని NAVVY అధికారులు గ్రేటర్ విశాఖపట్నం మున్సిపల్ కార్పొరేషన్తో మెమరాండమ్ ఆఫ్ అండర్స్టాండింగ్ ద్వారా ప్రజలందరూ ఈ వాల్యుబుల్ ట్రెజర్ని చూసే విధంగా దీన్ని Vizag సీషోర్కి దగ్గరలో గల ఒకప్పటి డచ్ బిల్డింగ్లో ఏర్పాటు చేశారు. అంతేకాదు, ఎయిర్ ఫోర్స్లో ఆయుధాలు అయిన కత్తులు, గన్స్, మిజైల్స్ మరియు వెపన్స్ ఇక్కడ మనం ఎన్నో చూడొచ్చు. ఇంతే కాకుండా ఈ మ్యారిటైమ్ మ్యూజియంకి ఆనుకొని ఆర్కియాలజికల్ మ్యూజియం కూడా ఏర్పాటు చేశారు. తప్పకుండా మీరు చూడండి. మీ చిల్డ్రన్కి ఇండియన్ ఎయిర్ ఫోర్స్ యొక్క గొప్పతనాన్ని తెలియచేయండి. Thank you so much for watching.